Hi friends, welcome to my channel. మీరు మొదటిసారిగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దీప మెడకు అయిన గాయం చూసి శౌర్య చాలా బాధపడుతూ ఉంటుంది. చదువు మానేసి నీకు సాయంగా ఉంటానని అని దెబ్బలు తగలకుండా చూసుకుంటానని చెప్తుంది శౌర్య. దీంతో దీప చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. బాగా చదువుకొని కలెక్టర్ అవుతారని అమ్మకి ఇచ్చిన మాట తప్పుతావా అంటుంది దీప. లేదని శౌర్య అంటే తనని ప్రేమగా దగ్గరకు తీసుకుంటుంది దీప. కార్తిక్ని తిట్టుకుంటుంది. సంతకం ఎందుకు పెట్టాడని అతడిని అనుకుంటుంది. దీప ఇంటి నుంచి బయట పని చేసుకుంటూ ఉంటే కార్తిక్ వస్తాడు. మెడ మీద గాయం ఎలా ఉందని అడుగుతాడు. టిఫిన్ సెంటర్లో ఏం జరిగిందో నాకు తెలుసు, నేనంతా చూశాను. వద్దనుకున్న మనిషి వెంట పడుతుంటే ఎలా భరించాలని అంటాడు. మీ వల్ల గొడవ జరిగిందని దీప అంటుంది. నా కూతుర్ని స్కూల్లో చేర్పించారు కదా, సంతకం ఎక్కడ పెట్టారని అడుగుతుంది దీప. కార్తిక్ అయోమయంగా చూస్తాడు. పాప తండ్రి సంతకం పెట్టాల్సిన దగ్గర మీరు పెట్టారని ఎందుకు అని అడుగుతుంది దీప కోపంగా. పాపని స్కూల్లో చేర్పించొద్దు అంటే 100 కారణాలు చెప్పారు. మీరు చేసిన మంచి పని గురించి చెప్పలేదు. మీరు చేయాల్సింది మీరు చేశారు, వాడు చేయాల్సింది వాడు చేశాడు. మాటలు పడేది గాయాలు అయ్యేది ఏ సంబంధం లేని నాకేనని కన్నీళ్లు పెట్టుకుంటుంది దీప. తాళి నా ఒంటిని గాయపరిచింది, కానీ మీరు కంటికి కనిపించని గాయం చేశారు. ఏ అధికారంతో నా కూతుర్ని తండ్రి స్థానంలో సంతకం చేశారని నిలదీస్తుంది దీప. సంతకం కావాల్సి వస్తే తల్లిగా నేనున్నాను కదా, నన్ను అవమానించడానికి కాకపోతే తండ్రిగా ఎందుకు సంతకం పెట్టారని నిలదీస్తుంది కార్తిక్ని. పిల్లల్ని స్కూల్లో చేర్పించేటప్పుడు వాళ్ళకి ఏమవుతారో అప్లికేషన్లో రాయాలి. తల్లి, తండ్రి, గార్డియన్ అని ఉంటుంది. పాపకి గార్డియన్ అని సంతకం పెట్టాను. ఏదో ఆలోచనలో తండ్రి పేరు కొట్టేయలేదని సంజాయిషి ఇస్తాడు. నా ప్లేస్లో మామయ్య వెళ్ళి స్కూల్లో చేర్పిస్తే అక్కడే సంతకం పెడతాడు అని దీప అంటుంది. కూతురు భవిష్యత్తు గురించి బాధ్యత లేదు, కానీ అప్లికేషన్ మీద సంతకం కావాల్సి వచ్చిందా? వాడిని తోయడం కాదు, ఇలాంటి మాటలు అన్నందుకు వాతలు పెట్టాల్సింది. నేను వచ్చి 4 తన్నులు తగిలిద్దాం అనుకున్నాను, కానీ నా కారణంగా మళ్ళీ సమస్యలు రాకూడదని ఆగిపోయినట్టు చెప్తాడు దీపక్. మీరు అనుకుంటారు కానీ చెయ్యరు. మీలా ఆగి ఆలోచించే వ్యక్తి కాదు అతను. నా కూతురు నా విషయంలో మీరు కల్పించుకోవద్దు. అందరూ దూరంగా అయిపోయినా కూతురు కోసం బతుకుతున్నానని అంటుంది. ఈ సమస్యలకు కారణం నీ భర్త, వాడిని ఊరికే వదిలిపెట్టకూడదని అంటాడు కార్తిక్. చాలు, ఇప్పటి వరకు మీరు చేసిన మంచి పని, పరిస్థితులు సరిగా లేని ఇక్కడ ఉండాల్సి వస్తుందని అంటుంది దీప. మీ సమస్యలకు కారణం నీ భర్త, వాడు నిన్ను క్షమించినా నేను మాత్రం క్షమించలేను అని కార్తిక్ అంటాడు. వాడిని జోలికి రాకుండా ఏం చేయాలో అదే చేస్తానని కార్తిక్ దీపకు గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. దీప దగ్గర చేసిన గొడవ గురించి నరసింహ శోభకి చెప్తాడు. మంచి పని చేశావని అనసూయ తెగ మెచ్చుకుంటుంది. అప్పుడే పోలీసులు ఇంటికి వస్తారు. కట్టుకున్న భార్యను మోసం చేసి ఇంకో పెళ్లి చేసుకున్నందుకు నీకు కొంచెమన్నా సిగ్గుందా? అదే పనిగా మళ్ళీ భార్యను ఏడిపిస్తున్నావా అని మొదటి భార్యని నడు రోడ్డు మీద కొట్టి చంపుతానని బెదిరించినందుకు అరెస్టు చేస్తున్నామని చెప్తాడు పోలీసు.
దీప నా మీద కేసు పెట్టిందా అని అంటాడు నరసింహ. దానికి నాకు ఏ సంబంధం లేదని పొగరుగా మాట్లాడుతాడు. కానిస్టేబుల్స్ పట్టుకోబోతుంటే వాళ్ళని తోసేస్తాడు నరసింహ. దీంతో ఎస్ఐ కోపంగా నరసింహని లాక్కొని వెళ్తాడు. కేసు పెట్టిన ఆమెకు మనకు ఏ సంబంధం లేదు, ఈ అమ్మాయే కోడలని అనసూయ శోభని చూపిస్తుంది ఆవేదనగా. పెద్దావిడ దీంతో దీపతో కేసు పెట్టించి ఉంటుందని అనసూయ అనుకుంటుంది. బంటు పారిజాతం దగ్గరకు వస్తాడు. ఊర్లో దీపకు మంచి పేరు లేదు. దీప మొగుడు ఊర్లో మల్లేష్ దగ్గర చాలా అప్పు చేశాడంట. ఊరంతా అప్పులు చేసి 6 ఏళ్ల క్రితమే పారిపోయాడంట. అప్పుల వాళ్ళు ఇల్లు జప్తు చేసుకొని అమ్ముతామని అని అన్నారంట అని బంటు పారిజాతానికి చెప్తాడు. ఆ బాకీ తీర్చడం కోసమే అత్తాకోడలు హైదరాబాద్ వచ్చారని బంటు చెప్తాడు పారిజాతానికి. కార్తీక్ గురించి తెలిసిందని అంటుంది పారిజాతం. జాతరకు బాబు గారిని గెస్ట్గా పిలిచారంట. అంటే వీళ్ళిద్దరి గురించి ఊర్లో కూడా తెలియదా అని దీప కార్తీక్ మధ్య పైకి కనిపించింది ఏదో సంబంధం ఉందని, అది నువ్వే కనిపెట్టాలని బంటుకు చెబుతుంది పారిజాతం. అది కనిపెట్టాలంటే బంటు ఇంట్లో ఉండాలని అంటాడు. వెంటనే పారిజాతం కర్ర తీసుకుని బంటు తల మీద బాదుతుంది. రెస్టారెంట్ పనులు చూసుకోమని శివనారాయణ ఇంట్లో వాళ్ళకి చెప్తాడు. పారిజాతం యాక్టింగ్ చేస్తూ బంటుని ఇంట్లోకి తీసుకొచ్చి డ్రామా వేస్తుంది. ఇంటి బయట ఫోన్ మాట్లాడుతూ తిరుగుతుంటే దొంగ విధవ నగలు ఇవ్వమని అన్నాడు, ఇవ్వకపోతే నా తల పగుల కొడతానని అన్నాడు. నిజంగానే ఆ పని చేస్తుంటే బంటు వచ్చి కాపాడాడని స్టోరీ చెప్తుంది. సుమిత్రని దీప కాపాడినట్లు బంటు నన్ను కాపాడాడు అంటుంది. నా ప్రాణాలు కాపాడి నువ్వు ఇంట్లోనే ఉండాలని చెప్తుంది పారిజాతం. దీంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతారు. Thanks for watching this video. Please subscribe my channel.